భాగ్యం బెదిరింపులకు లొంగని నర్మద చిటికెలు వేసి ఆపుతుంది. మీరు ఏమైనా ఏమైనా రేడియోనా? టీవీనా? మీపాటికి మీరు వాగేసి వెళ్ళిపోతున్నారు. నేనేం మౌనవ్రతం చేయడం లేదు. మీరు చెప్పిందంతా సైలెంట్గా వినేసి వెళ్ళిపోవడానికి. మాటకి మాట, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది పిన్నిగారు. మీపాటికి మీరు చెప్పేసి వెళ్ళిపోతే ఎలా? నేను చెప్పేది కూడా విను. నాకు చిన్నప్పటినుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నేను కావాలని ఎవ్వరి జోలికి వెళ్ళను. కానీ నా జోలికి వస్తే మాత్రం సంగతేంటో తేల్చే వరకు అస్సలు ఊరుకోను. దీనవ్వా తగ్గేదే లే. ఇందాక మీరో మాట అన్నారు, ఈ కుటుంబంలో మీకు ఎవరు సపోర్ట్గా ఉన్నారని. నా వెనుక ఎవ్వరూ లేకపోవచ్చు, కానీ ఈ కుటుంబానికి నేను ఉన్నాను. నా కుటుంబం జోలికి ఎవరైనా వచ్చినా, నా కుటుంబానికి ద్రోహం చేయాలని మోసం చేయాలని చూసినా నేను అడ్డంగా నిలబడిపోతాను. నా కుటుంబంతో ఆడుకోవాలని చూసిన ఎవరైనా ఎంతవారైనా ఆఖరికి బంధువులైనా సరే వదిలిపెట్టను. వాళ్ల బండారం బయటపెట్టి అంతు చూడ్డానికి ఎంత దూరం అయినా వెళ్తాను. ఫైనల్గా మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పటివరకు నేను డౌట్లో మాత్రమే ఉన్నాను. కాని ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఇక నుంచి నేను పూర్తిగా రంగంలోకి దిగిపోతాను. నేను ఏం చేస్తాననేది మీ ఊహకి కూడా అందదు అంటూ భాగ్యాన్ని వాయించిపారేస్తుంది నర్మదా. చూస్తా నీ సంగతి అని భాగ్యం వెళ్ళిపోతుంటే హలో ఆగు పిన్ని అంటూ చిటికెలు వేసిన నర్మదా. నేను అంత తేలిగ్గా వదిలిపెట్టను. వన్స్ మొదలు పెడితే తొక్కి నార తీసేవరకు వదిలిపెట్టను ఓ రేంజ్లో మాస్ వార్నింగ్ ఇస్తుంది నర్మదా. భాగ్యం నోట వెంట మాటరాకపోయేసరికి బై బై పిన్నిగారు, సో క్యూట్ అంటూ గెడ్డం పట్టుకుని తాట తీసి వదిలిపెడుతుంది నర్మదా. దాంతో భాగ్యం మంచిదమ్మా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఈ సీన్లో నర్మద యాక్షన్ అయితే మామూలుగా లేదు, చింపేసింది. నిజంగానే తొక్కిపట్టి నార లాగేసిందంతే. ఇక చాలా రోజులుగా భద్రావతి ఫ్యామిలీ సీరియల్లో కనిపించడం లేదని, ఫ్యామిలీ మొత్తాన్ని లేపేశారని సమయంలో కథనం రాశాం. అయితే నేటి ఎపిసోడ్లో ఆ ఫ్యామిలీ నుంచి భద్రావతి తల్లి శారదాంబ కనిపించింది. అమ్మంటే మెరిసే మేఘం కురిసే వాన అంటూ వేదవతితో కలిసి సాంగ్ వేసుకుంటుంది చాలా రోజుల తరువాత. ఎలా ఉన్నావే అమ్మా, ఇన్ని రోజులు కనిపించలేదు కదా, ఏమయ్యారోనని కంగారైపోయానే అని అంటుంది వేదవతి. నాకేంటే టేకు గుమ్మంలా మంచి గట్టిగా ఉన్నాను. మీ అక్కకి మనసేం బాలేదని తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళింది అని అంటుంది శారదాంబ. ఇంతలో సేనాపతి రావడం చూసి మాట్లాడకుండా ఆగిపోతారు వేదవతి, శారదాంబలు. అతను వెళ్ళిపోయిన తరువాత.
మీ అక్క మనసు ఎప్పుడూ అలాగే ఉంటుంది కాని నీలో మాత్రం ముగ్గురు కోడళ్ళు వచ్చిన తరువాత అత్తగారి దర్పం దిట్టంగా కనిపిస్తుందిగా అని అంటుంది శారదాంబ. హా, దర్పమా? దబ్బకాయ. మూడు పార్టీలు ఆరు చీలికలు అన్నట్టుగా ఆ ముగ్గురు కోడళ్ల మధ్య పంచాయతీల చేయలేక చస్తున్నా. ఓ కోడలు నిప్పు, ఇంకో కోడలు నీరు, మరో కోడలు వాయువు. నాకేమో తలపోటు. నా ముగ్గురు కోడళ్లు నన్ను మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు అని అంటుంది వేదవతి. అదిసరే కాని మీ వియ్యపురాలు వచ్చి వెళ్ళినట్టు ఉంది, ఏంటి సంగతి అని అడుగుతుంది శారదాంబ. హా వచ్చిందిలే, పెంటపెట్టి వెళ్ళింది. వచ్చి పని చూసుకుని వెళ్లకుండా నర్మద ప్రేమల్ని దెప్పుతూ మాట్లాడింది. పాపం వాళ్ళెంత బాధపడ్డారో అని అంటుంది వేదవతి. నీ కోడళ్లు బాధపడే రకం కాదే, మాటకి మాట సమాధానం చెప్తారు. ముఖ్యంగా మీ నడిపోడి పెళ్ళం నర్మద మహా గడుసుపిల్ల అని అంటుంది శారదాంబ. అవును, నాలాగే పెద్ద గడుసుది అని అంటుంది వేదవతి. దానికి పెద్దగా నవ్విన శారదాంబ, నువ్వు గడుసేంటే నా మొహం, నువ్వో తింగరిదానివి, నిన్ను కన్నదాన్ని నాకు తెలియదా? నీ గురించి నువ్వు నీ మేనకోడలు ప్రేమ కాస్త తింగరిబుచ్చిలే, కాని ఆ నర్మద మాత్రం బాగా తెలివైనదే. మీ ఇంటికి ఏదైనా సమస్య వస్తే మీ ఆయన ధైర్యంగా నిలబడేవాడు. అలాంటి లక్షణాలన్నీ నర్మదలో పుష్కలంగా ఉన్నాయి. మీ కుటుంబం కోసం ధైర్యంగా నిలబడుతుంది. ఈగా కూడా వాలనీయదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ ఇంటికి తగ్గ కోడలు నర్మద. మీ ఇంటికి ఎవరైనా సమస్య సృష్టించాలని చూసి మిమ్మల్ని మోసం చేయాలని చూసినా వాళ్ల అంతు చూడటం కోసం నర్మద ఎంత దూరం అయినా వెళ్తుంది, దేనికైనా తెగిస్తుంది అంటూ గవర్నమెంట్ కోడలికి బీభత్సమైన ఎలివేషన్స్ ఇస్తుంది శారదాంబ. అవునమ్మా, నర్మద వదిలిపెట్టదు అని అనేసరికి నర్మద యాక్షన్లోకి దిగిపోతుంది. ప్రేమని తీసుకుని శ్రీవల్లి పెళ్లి జరిపించిన పెద్ద బంగ్లా దగ్గరకు వెళ్తుంది. ఇదే ఇంటిని అద్దెకి తీసుకుని, ఇది మా ఇల్లే, ఇలాంటి ఇళ్లు చాలా ఉన్నాయి అని చెప్పింది భాగ్యం. దాంతో ఆ ఇంటికి వెతుక్కుంటూ వెళ్తుంది నర్మద. అయితే ఆ ఇంటికి తాళం వేసి ఉండగా ఈ ఇల్లు అద్దె కొరకు సంప్రదించండి అని బోర్డు కనిపిస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేయగా ఈ ఇల్లు అద్దెకి ఇస్తాం అని చెప్తారు అవతల వ్యక్తి. ఇది భాగ్యం ఇల్లు కాదా అని అడిగితే, కాదమ్మా, ఈ ఇల్లు అద్దెకి ఇస్తుంటాం, ఆ భాగ్యం మా దగ్గర ఇల్లు అద్దెకి తీసుకుని అద్దెని కూడా ఎగ్గొట్టింది. అది భాగ్యం లక్ష్మి ఇల్లు కాదు, రాజశేఖర్ గారి ఇల్లు. ఆయన ఫారిన్లో ఉంటాను. నేను ఈ ఇంటిని అద్దెకి ఇచ్చే మేనేజర్ని అని అంటాడు ఆ వ్యక్తి. దాంతో నర్మద, ప్రేమలు షాక్ అయిపోతారు. ఇదేంటక్కా, ఇది వాళ్ల సొంత ఇల్లు అని చెప్పి ఇలాంటివి ఇంకా ఉన్నాయి అంతా బిల్డప్ ఇచ్చారు. ఇది అద్దెకి తీసుకుని ఇంత డ్రామా ఆడారంతే దీని వెనుక ఏదో పెద్ద కుట్రే ఉంది అని అంటుంది ప్రేమ. అవును, వాళ్ళు పెద్ద డ్రామానే ఆడుతున్నారు. అసలు మనం వాళ్ల సొంత ఇల్లు ఎక్కడ ఉందో కనిపెట్టాలి. అంతకంటే ముందు ఆ వల్లికి ఫోన్ చేసి కన్ఫామ్ చేసుకోవాలి అని వేదవతికి ఫోన్ చేస్తుంది నర్మదా. హలో హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు, మీరు మాకో హెల్ప్ చేయాలి. మీ అగ్గిపుల్ల కోడలి దగ్గరకు వెళ్ళి నేను లైన్లో ఉన్న విషయం ఆవిడగారికి చెప్పకుండా వాళ్ల అమ్మానాన్న ఎక్కడున్నారో కనుక్కోరా అని అడుగుతుంది. ఏంటే మీరు దాని వెనుకపడుతున్నారు అని వేదవతి అనడంతో, వెనుకా లేదు, ముందూ లేదు, మేం వల్లి అక్క ఇంటి దగ్గరే ఉన్నాం. పలకరిస్తే పద్ధతిగా ఉంటుందని ఫోన్ చేశాంలే. మేం అడిగితే సమాధానం చెప్పదు కదా, అందుకే మిమ్మల్ని అడగమంటున్నాం అని అంటుంది నర్మదా. హా సర్లే అంటూ వల్లి దగ్గరకు వెళ్తుంది వేదవతి. మీ అమ్మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా అని అడుగుతుంది. అయ్ బాబోయ్, మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారండి అని అంటుంది శ్రీవల్లి. దాంతో వేదవతి ఇంట్లోనే ఉన్నారంట నర్మదా అని వల్లి ముందే ఫోన్లో చెప్తుంది. దెబ్బకి షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయండి అత్తయ్య, మా బల్లక్కతో మాట్లాడతా అని అంటుంది నర్మదా. వేదవతి స్పీకర్ ఆన్ చేయడంతో వాయింపు స్టార్ట్ చేస్తుంది. అక్కా, మీ అమ్మ వాళ్ళని ఒక్కసారి బయటకు రమ్మని చెప్పవా? మేం మీ ఇంటి బయటే ఉన్నాం అని అంటుంది నర్మదా. ఆ మాటతో వల్లి నీళ్లు నములుతూ బయటకా? బయటకంటే ఎక్కడికి అని అంటుంది. అదే మీ ఇంట్లో నుంచి బయటకు రమ్మను అక్కాయ్, మేం మీ ఇంటి బయటే ఉన్నాం, మీ వాళ్ళని పలకరించిపోదాం అని వచ్చాంలే, రమ్మను అని అంటుంది నర్మదా. ఆ మాటతో వల్లీకి చెమటలు పట్టేస్తాయి. సరే, నేను ఫోన్ చేసి చెప్తాను. మా అమ్మా వాళ్ళు ఇంట్లో లేరు, ఇప్పుడే గుర్తొచ్చింది, బయటకు వెళ్లారు అని అంటుంది వల్లి. దాంతో వేదవతి ఇప్పుడే కదా ఇంట్లో ఉన్నారని అన్నావ్ అని అడుగుతుంది. అంటే అత్తయ్య నేను మర్చిపోయాను, ఇప్పుడే ఫోన్ చేసి ఎక్కడున్నారో కనుక్కుంటానులే, నువ్వు లైన్లోనే ఉండు నర్మదా, కనుక్కుని చెప్తాను అంటూ ఫోన్ చేస్తూ వణికిపోతుంది శ్రీవల్లి. చచ్చాన్రా దేవుడా, ఇప్పుడు వీళ్ళు అక్కడికెందుకు వెళ్లారు?
నా బంగారం బయటపెట్టడానికే వెళ్లారా అనుకుంటూనే భాగ్యంకి ఫోన్ చేసినట్టుగా నటించి, హో మీరు బయటకు వెళ్లారా, ఇంట్లో లేరా అని డబుల్ యాక్షన్ చేసేస్తుంది. చూడుది, వాళ్ళు ఇంట్లో లేరని చెప్తుంది అంటూ ముందే ఊహిస్తుంది నర్మద. సరిగ్గా నర్మద ఏది ఎక్స్పెక్ట్ చేసిందో అదే చెప్తుంది శ్రీవల్లి. ఇదిగో నర్మద, మా వాళ్ళు ఇంట్లో లేరు, రావడానికి టైం పడుతుందట అని నర్మదతో చెప్తుంది శ్రీవల్లి. దాంతో నర్మద ప్రేమలకు విషయం అర్థం అయిపోతుంది. ఇల్లు అద్దెకి తీసుకుని ఇంత డ్రామాలాడతారా? వీళ్ల డ్రామాలకు చెక్ పెట్టాలంటే వల్లి వాళ్ల పేరెంట్స్ ఎవరు ఏంటో కనుక్కోవాలి, వాళ్ల ఇంటికి వెళ్లి కూపీ లాగాలి అని అనుకుంటారు నర్మదా, ప్రేమలు.